Hi JEE aspirants and parents, welcome back to my channel. అదేవిధంగా ఈ వీడియోలో ప్రధానంగా మన దేశంలో ఎన్ని IITs ఉన్నాయి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్ ఉన్నాయి, మరి iit కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని వాటిల్లో ఎన్ని ఎన్ని seats ఉన్నాయి, ఒక్కొక్క కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది ఈ వీడియోలో ప్రధానంగా మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే మరి jee 2025 రాస్తున్నారు కదా, ఇది మోటివేషన్కి ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి కూడా. స్టూడెంట్స్కి మోటివేషన్, నేను ఈ ఐఐటిలో చదవాలి, ఇది నెంబర్ 1 ఉంది, ఇది బాగుంటుంది, ఇక్కడ చదివితే నాకు నా భవిష్యత్తు బాగుంటుంది అని ఒక మోటివేషను ఇవ్వటం కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం. మన దేశంలో ఎన్ని IITs ఉన్నాయి, వాటిల్లో ఈచ్ మన ప్రతి ఒక్క ఐఐటిలో ఎన్ని seats అవైలబిలిటీ ఉంది అనేవి వీడియోలో ప్రధానంగా మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. మరి మన దేశంలో ఐఐటీలు సంగతి చూసినట్టయితే మన దేశంలో ప్రధానంగా IITs మరి 23 IITs ఉన్నాయి. 23 IITs ఉన్నాయి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్. ప్రతి రాష్ట్రానికి మరి నా యొక్క మరి 10 సంవత్సరాల క్రితం అయితే 11, 12 IITs ఉండటం జరిగింది. ఇప్పుడు ప్రతి రాష్ట్రానికి యావరేజ్గా ఒక iit ఉంది. సపోజ్ iit మరి హైదరాబాద్ ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే iit హైదరాబాద్ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో iit మరి ఆంధ్రప్రదేశ్ అది తిరుపతిలో పెడతాం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ ఐఐటీస్లో మరి ఎన్నెన్ని seats ఉన్నాయి, మరి అన్ని seats మరి iit బెనారస్ హిందూ యూనివర్సిటీ, మా బెనారస్ iit BHU అంటారు. దీన్ని ఏమంటారంటే ఇంతకుముందు Indian Institute of Technology BHU అంటారు. బెనారస్ బిహెచ్యుని ఈ ఇన్స్టిట్యూట్ని ఏం చేశారంటే ఐఐటిగా కన్వర్ట్ చేయడం జరిగింది. దీనిలో వచ్చిన సీట్లు 1589 సీట్లు ఉన్నాయి దీనిలో. మరి iit బిలాయిలో మరి 283 సీట్లు చిన్నగా ఉండేది. మరి iit భువనేశ్వర్ మన పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఒరిస్సాలో ఉంది, 496 ఉన్నాయి. మరి iit బాంబేలో 1668 సీట్లు ఉన్నాయి. మరి iit ఢిల్లీలో అయితే 1209 సీట్లు ఉన్నాయి. iit ధార్వాడలో అయితే 385 సీట్లు ఉన్నాయి. మరి iit గాంధీనగర్లో అయితే 400 సీట్లు ఉన్నాయి. మరి iit గోవాలో అయితే 157 సీట్లు ఉన్నాయి. ఇవి చిన్న చిన్న IITs, ఎందుకంటే ఈ ప్రిఫరెన్స్ బట్టి ఈ లాస్ట్ ర్యాంకర్స్ ఈ ఐఐటీస్కి వెళ్తారనమాట. అదేవిధంగా చూసినట్టయితే మరి iit గౌహతి కూడా మంచి iit. iit గౌహతిలో 962 నుండి, iit హైదరాబాద్లో 595 సీట్లు ఉండి, మరి iit ఇండోర్లో 480 సీట్లు ఉండి, మరి iit ధన్బాద్లో 1125 సీట్లు ఉండి, మరి iit జమ్మూలో 280 సీట్లు ఉండి, మరి iit జోధ్పూర్లో 600 సీట్లు ఉండటం జరిగింది. iit ఖరగ్పూర్లో ఓల్డెస్ట్ iit 1899 సీట్లు ఉండటం జరిగింది. iit మద్రాస్లో మరి 1128 సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా iit మండి ఈ iit మండిలో 520 సీట్లు ఉండి, మరి iit పాలక్కాడ్ కేరళ రాష్ట్రం, ఇది నియరెస్ట్ కోయంబత్తూర్కి మనకు దగ్గరలో ఉంటుంది, 200 సీట్లు ఉండి, iit పాట్నాలో 817 సీట్లు ఉండి, iit రోపార్లో మరి 430 సీట్లు ఉండి, iit రూర్కీలో 1353 సీట్లు ఉండి, iit తిరుపతిలో మరి ఆంధ్రప్రదేశ్ తిరుపతి, ఈ తిరుపతిలో మరి 254 సీట్లు ఉండటం జరిగింది. దీని లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే జోసా కౌన్సిలింగ్ ఉంది కదా, Joint Seat Allocation Authority concluded its counselling process with మొత్తం సీట్లు మనకి 1700 1300 1700 340 candidates securing seats across 23 ఐఐటీలు. Out of 1385 seats ఉంటే కొన్ని సీట్లు అయితే 40 సీట్లు అయితే మిగిలిపోవడం జరిగింది. మొత్తము 1735 సీట్లు ఉండటం జరిగిందనమాట. ఇది ఈ ఐఐటీస్లో top IITs చూసినట్టయితే మనం టాప్లో ఏది ఉంటాయంటే మరి ఎప్పుడైనా చూడు బాంబే iit నెంబర్ 1 ప్లేస్లో ఉంది. నెంబర్ 1 బాంబే కూడా ఒక నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. మరి అదేవిధంగా ఢిల్లీ iit, ఇవన్నీ మేము చదువుకునే చిన్నప్పటి నుంచి ఉండే ఐఐటీలు, ఢిల్లీ iit కానీ మరి బాంబే, ఢిల్లీ, తర్వాత ఈ బిహెచ్ఈ కూడా మంచిది. బిహెచ్ఈ కూడా మరి Institute of Technology Banaras Hindu University conversion ఐఐటిగా మార్చడం జరిగింది. మరి అదేవిధంగా మరి iit హైదరాబాద్ కూడా ఈ మధ్య మనకి బాగా టాప్ ర్యాంకర్లో వచ్చింది. ఇది 8th position వచ్చింది, 8th పొజిషన్లో ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మరి iit ఖరగ్పూర్ కూడా మంచిది, నెంబర్ 1, సెకండ్ పొజిషన్, థర్డ్ పొజిషన్లు ఎప్పుడు ఉంటే. మద్రాస్ అయితే మరి లాస్ట్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం మద్రాస్ నెంబర్ 1 పొజిషన్ దక్కించుకుంది. ఈ సంవత్సరము మద్రాస్ అయితే నెంబర్ 1 ర్యాంకర్గా ఉంది. మరి iit రూర్కి కూడా మంచి iit అని చెప్పవచ్చు. మరి iit Roorkee number 10th place. ఇవి మన top IITs. మొత్తము 23 IITs అయితే మన దేశంలో ఉండటం జరిగింది. మొత్తము 23 IITs. మరి సీట్స్ అయితే మరి ఎన్ని ఉండే 17,385 సీట్లు ఉండటం జరిగింది. 17,385 సీట్లు ఉంటుంది. ఇది ఇన్ఫర్మేషను. jee main రాసే వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో మరి రేపు జనవరి 21 నుంచి 30th నుంచి ఎగ్జామ్ ఫస్ట్ సెషన్ అయితే జరుగుతుంది. సెకండ్ సెషను మరి ఏప్రిల్లో జరగటం, మరి ఏప్రిల్లో జరుగుతుంది. దీనికి జస్ట్ మోటివేషన్ ఇవ్వడానికి నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే jee main మీరు ఎవరైతే 94 అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ 93 ఉంది, jee 93 వచ్చిన వాళ్ళే అడ్వాన్స్ రాశారు. అంటే 99 వచ్చిన వాళ్ళే మరి అది అడ్వాన్స్డ్కి వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ వెళ్తానికి ట్రై చేయండి. వీటిల్లో జారాలంటే మరి jee advance రాయాలి. అడ్వాన్స్ రాయాలంటే చాలా టఫ్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి. All the best student. Thank you. Bye.